Hi friends, welcome back to our channel. Today మేమైతే saibaba టెంపుల్కి వెళ్ళామండి. కటారిపాలెంలోని 121 అడుగుల saibaba vigraham టెంపుల్ అనేది వెళ్ళాము. vigraham హైట్ అయితే 121 feet అండి. ఇలా గోడకు కూడా చుట్టూ స్టార్టింగ్లో చిన్న చిన్న విగ్రహాలు అనేవి పెట్టారు saibaba, ఒక్కొక్క కలరు. నేను చెప్పిన 121 అడుగుల vigraham అనేది ఇదేనండి. లోపలికి ఎంటర్ అవుతున్నాము. ప్లేస్ అనేది చాలా పెద్దది, చాలా బాగుండిద్దండి. చెట్లతో వ్యూ కూడా చాలా బాగుండిద్ది అనమాట. అలాగే లోపల ఒక చిన్న vigraham అనేది ఉండిద్ది బాబాది. దాని చుట్టుపక్కల ఇలా బొమ్మలు కూడా ఉంటాయి అన్నమాట. లోపలికి వెళ్తానికి, పైకి వెళ్తానికి స్టెప్స్ ఇవ్వండి. వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్ నుంచి వ్యూ ఇలా ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఇక్కడ చిన్న vigraham ఉంది. సరౌండింగ్స్ అనేది వ్యూ ఇలా ఉందన్నమాట. తర్వాత ఫైనల్లీ థర్డ్ ఫ్లోర్ అనేది వచ్చేసాము. అలాగే vigraham అనేది ఈ విధంగా ఉంది. వ్యూ కూడా చూపిస్తున్నాను. దూరానికి మనకి బీచ్ కూడా కనపడుతుందండి. ఇదేమో కొబ్బరికాయలు వేస్తారు కదండి ఎండింది, అది వేసేదన్నమాట. ఈ విధంగా మోడల్గా పెట్టారు. అలాగే పక్కన చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, అవి కూడా ఫోటో తీసి షేర్ చేశాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.